గతంలో రైలు ప్రమాదాలు దేశాన్ని కలిచివేశాయి. ప్రతి ప్రమాదం వెనుక ఒక కుటుంబం కన్నీరు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకూడదన్న ప్రశ్నే దేశాన్ని వెంటాడింది. నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైల్వే భద్రతను కేవలం ఒక శాఖ అంశంగా కాకుండా జాతీయ ప్రాధాన్యంగా మార్చింది. రెండు రైళ్లు ఒకే ట్రాక్పై ఎదురెదురుగా రావడం, ఆగి ఉన్న రైలును వెనక నుంచి మరో రైలు ఢీకొనడం వంటి ప్రమాదాలకు శాశ్వత పరిష్కారంగా భారతదేశపు స్వదేశీ ఆటోమేటిక్ రైల్ భద్రతా వ్యవస్థ కవచ్ను ప్రవేశపెట్టింది.
రానున్న రోజుల్లో ఈ కవచ్ను ప్రపంచంలోనే ఒక ఐడియల్ టెక్నాలజీగా, ఒక నెంబర్ వన్ టెక్నాలజీగా మనము రూపొందించాలి. ప్రపంచ దేశాలకు అవసరమైతే మన కవచ్ టెక్నాలజీ ఇవ్వాలి అనేటువంటి దృక్పథంతో భారత ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది.
ముఖ్యంగా కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి గారి నిరంతర చొరవతో తెలంగాణలో కీలక రైలు మార్గాల్లో కవచ్ వ్యవస్థను వేగంగా అమలు చేస్తున్నారు. లోకో పైలట్ ఏ కారణంతో స్పందించకపోయినా రైలు స్వయంచాలకంగా ఆగేలా కవచ్ ఆటోమేటిక్ ట్రైన్ ప్రొటెక్షన్ వ్యవస్థ పనిచేస్తుంది. భద్రతపై రాజీ లేదు, ఇదే మోదీ ప్రభుత్వ విధానం. రైల్వే భద్రతలో తీసుకొచ్చిన ఈ కొత్త దిశ భవిష్యత్తు భారతానికి బలమైన పునాది.